రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన యెషయా వ్రాసిన గ్రంథము 66వ అధ్యాయము 14వ వచనము. మీరు చూడగా మీ హృదయము ఉల్లసించును, మీ ఎముకలు లేతగడ్డి వలె బలియును. యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనుపరచబడును, ఆయన తన శత్రువుల ఎడల కోపము చూపును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలిస్తే మనము చూచిచుండగానే మన హృదయము ఉల్లసిస్తుందంట. మన హృదయం ఎప్పుడు సంతోషంగా ఉంటుంది? మనకు ఎలాంటి బాధ, ఎలాంటి శ్రమ, ఎలాంటి కష్టము, ఎలాంటి ఆందోళన లేకుండా అన్నీ సమృద్ధిగా చక్కని ఆరోగ్యము మనకు కలిగి ఉన్నప్పుడు, ప్రశాంతత మనకు ఉన్నప్పుడు మనకు సంతోషము కలుగుతుంది. అంతే తప్ప నలుదిక్కుల విచారములు మనకు హెచ్చిపోయినప్పుడు ఏమాత్రము మనకు సంతోషం అనేది ఉండదు. అయితే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా, మీరు చూడగా మీ హృదయము ఉల్లసించును. మన హృదయం అంతా కూడా ఎల్లప్పుడూ సంతోషించటం అనేది మనము చూచేలాగా దేవుడు మారుస్తాను అని సెలవిస్తున్నాడు. అదేవిధంగా మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును అని కూడా సెలవిస్తున్నాడు. ఎప్పుడైతే హృదయంలో సంతోషం ఉంటుందో శరీరము కూడా ఆనందముగా ఉంటుంది. మరి హృదయ సంతోషమును బట్టి ఎముకలు బలముగా అవుతాయంట. అలాగే మీ ఎముకలు కూడా లేత గడ్డి వలె బలుస్తాయి అని దేవుడు చెప్తున్నాడు. దీని అంతటికీ కారణము దేవుడు మన హృదయములలో ఉంచినటువంటి ఆ ఆనందమే, ఆ సంతోషమే. ఎలాంటి దిగులు లేని, ఎలాంటి దుఃఖము లేనటువంటి ఉల్లాసమైనటువంటి హృదయాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. అందుకే మన ఎముకలకు మరి బలము అనేది చేకూరుతుందంట. నూతన యవ్వన బలాన్ని ప్రతి ఒక్కరూ కూడా దేవుడిచ్చేటువంటి సంతోషం ద్వారా పొందుకుంటారు అని చెప్తున్నాడు. అదేవిధంగా యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరచబడును. ఎవరైతే ఆయనను సేవిస్తున్నారో, ఎవరైతే ఆయనను అనుసరిస్తున్నారో, ఎవరైతే ఆయన నామమును బట్టి ప్రార్థన చేయుచున్నారో వారందరికీ దేవుని యొక్క హస్త బలము అనేది తోడుగా ఉంటుందంట. ఆ హస్త బలం అనేది నీవు చూస్తావు. నీలో ఆయన చేసేటువంటి గొప్ప కార్యముల ద్వారా ప్రతి జనము కూడా చూస్తారు. మరి ఎంత గొప్పగా దేవుడు మనలను ఆశీర్వదించటానికి సిద్ధముగా ఉన్నాడు. ఈ అంత్యకాల దినములలో ఎవరైతే దేవుని పట్ల నిజమైన భక్తి విశ్వాసము కలిగి ఇంకా ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఆయనను వెంబడిస్తూ ఆయనను అనుసరిస్తూ ఉన్నారో, మంచి మనస్సాక్షిని కలిగి ఉన్నారో వారందరినీ కూడా దేవుడు శుభ్రపరిచి ఈ రీతిగా ఆశీర్వదిస్తాను అని స్పష్టం చేస్తున్నాడు. ఎప్పుడైతే మన హృదయం అనేది ఉల్లసిస్తూ సంతోషముగా ఉంటుందో, ఎలాంటి దుఃఖము లేకుండా ఉంటుందో, మనము ఆరోగ్యవంతంగా ఉంటాము, బలముగా ఉంటాము, దేవుని కొరకు బలమైనటువంటి కార్యాలు చేయువారముగా ఉంటాము. అందుకే ఎల్లప్పుడూ దేవుని యందు ఆనందించాలి, దేవుని యందు ఉత్సాహించాలి. ఎల్లప్పుడూ ఆయన యొక్క వాక్యమును అనుసరించి దానిని గైకొని దాని ప్రకారం మనము నడుచుకొనినప్పుడు మనము ఎల్లప్పుడూ కూడా దేవుని యొక్క సంతోషాన్ని హృదయంలో పొందుకుంటాము. ఆ సంతోషం ద్వారా మనము దీర్ఘకాలము జీవించగలిగేటువంటి కృపను కూడా పొందుకుంటాము. అదేవిధంగా దేవుని యొక్క హస్తబలాన్ని మనమందరము పొందుకుంటాము. ఆయన హస్తబలము గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు మన జీవితంలో చేస్తుంది. కాబట్టి వాటిని చూచినప్పుడు మనము ఆశ్చర్యపోతాము. ఆ తరువాత మనకు జరిగినటువంటి కార్యాలను చూసి లోకము కూడా ఆశ్చర్యపోతుంది. వీళ్ళ దేవుడు ఎంత గొప్ప దేవుడు, వీరి దేవుడు ఎంత బలమైనటువంటి దేవుడు అని వారందరూ కూడా దేవునికి మొక్కుతారు. సర్వ శరీరులు కూడా దేవుణ్ణి స్తుతిస్తారు. ఆ రీతిగా కూడా దేవుడు తన నామానికి మహిమను తెచ్చుకుంటాడు. కాబట్టి మనమందరము దేవునితో సహవాసము చేయుట అనేదే ప్రాముఖ్యము. ఆయనతో అనుదిన సహవాసం ద్వారా ఈ ధన్యతలన్నీ కూడా మనము పొందుకోవచ్చు. మరి ఇలాగ ప్రతి ఒక్క హృదయము సంతోషించటానికి, ప్రతి ఒక్కరూ కూడా దీర్ఘాయుతో బలమైనటువంటి శరీరంతో జీవించటానికి దేవుని యొక్క హస్తబలము ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యాలు చేయటానికి మనమందరము కూడా ఆ దేవుణ్ణి అనుసరిద్దాము, ప్రార్థించి పొందుకుందాము. ప్రార్థన. మహాకృపా సత్య సంపూర్ణుడవు, బలవంతుడు అయినటువంటి సర్వోన్నతమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వేలాది వందనములు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాము. నీ కృప చొప్పున ఇప్పటి వరకు మమ్మల్ని భద్రపరిచి ఆశీర్వదించిన విధానమంతటిని బట్టి నీకే వందనములయ్యా. మరి ఒక రోజు నీవిచ్చినటువంటి వాక్యమును బట్టి, వాగ్దానమును బట్టి నీకే స్తోత్రములు. ఇదిగో మేము చూచుచుండగానే మా హృదయము సంతోషించేలాగున నీవు చేస్తానని చేశావు. అంటే మా యొక్క జీవితములలో అన్నీ కూడా మేలులతో నింపబోతున్నావు. దాని ద్వారా మాకు చక్కని ఆనందము, చక్కని సంతోషం అనేది మాకు కలుగుతుంది అని నీవు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకే వందనములయ్యా. అదే విధముగా ఇదిగో మా ఎముకలు లేత గడ్డి వలె బలిసేలాగా చేస్తానన్నావు. ఎప్పుడైతే మా హృదయము సంతోషంతో నిండుకొని ఉంటుందో అప్పుడు మా యొక్క శరీరము కూడా ఎంతో ఆరోగ్యముగాను బలముగాను ఉంటుంది. నూతన యవ్వన బలాన్ని మేము పొందుకుంటాం. అలాంటి బలాన్ని ఇవ్వటానికి నీవు సిద్ధముగా ఉన్నందుకు నీకు స్తోత్రములయ్యా. అదే విధముగా తండ్రి, ఇదిగో నీ యొక్క హస్త బలము చేత మమ్మల్ని కాపాడుచు, మమ్మల్ని కనికరించి ప్రతి విధమైన విపత్కర పరిస్థితుల్లోంచి మమ్మల్ని బయటకు తీసుకొని వచ్చి మమ్మల్ని నీవు హెచ్చిస్తాను అని సెలవిచ్చిన గొప్ప వాగ్దానమును బట్టి నీకే వందనములు. నీ హస్తబలము మా ద్వారా మా జీవితాలలోనూ ఇదిగో అవి జరుగుట ద్వారా ఇతరులు కూడా నీ యందు విశ్వాసం ఉంచేలాగా నీవు చేయబోతున్నందులకు నీకే స్తోత్రములు. ఈ దిన వాక్యమును వాగ్దానముగా మా అందరి జీవితములలో, ఈ వాక్యమును వింటున్న ప్రతి ఒక్క బిడ్డ జీవితములలో నీవు నెరవేర్చి ప్రతి ఒక్కరి యొక్క హృదయంలో సంపూర్ణ సంతోషమును సదాకాలము నీవు ముద్రించవలసిందిగా వేడుకొనుచున్నాము. ఇదిగో మేమందరము కూడా దీర్ఘాయువుతో మేము జీవించటానికి నీ కృపను చూపించవలసిందిగా వేడుకొనుచున్నాము. నీ హస్త బలాన్ని మా యొక్క జీవితాలలో సంపూర్ణంగా కనపరచవలసిందిగా వేడుకొనుచున్నాము. ప్రతి ఒక్క బిడ్డను నీ చేతులకు అప్పగించుకొంచున్నాము. ఇదిగో ఈ వాక్యమును ఈ యొక్క వింటున్న ప్రతి బిడ్డ యొక్క జీవితంలో నీవు సంపూర్తిగా నెరవేర్చి దాని ద్వారా గొప్ప సాక్ష్యములు మేమందరము నీ యొక్క నామంలో చెల్లించటానికి సహాయము దయచేసి, ఇదిగో సకల జనులు నీ వైపు తిరుగునట్లు మేము కూడా మా వంతు పాత్రను సమర్థవంతంగా నిర్వహించటానికి నీ ఉన్నతమైన కృప మేడల విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమును ప్రార్థించి పొందుకొంచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.